సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ముసలి పేరు చెప్పగానే చాలా మందికి తెలియని భయం. భారీ ఆకారం, బలమైన శరీరం, దాన్ని దూరం నుంచి చూడటానికి కూడా చాలా మంది భయపడుతూ ఉంటారు. అలాంటి ముసలి జనంలోకొస్తే ఇంకేముంది, భయంతో వణికిపోవాల్సిందే. అలాంటి ఘటనే జోగులాంబ గద్వాల మల్దకల్ మండల కేంద్రంలో చోటు చేసుకుంది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల రైతులు పొలాల వద్దకు వెళ్లటం లేదు. దీంతో పంట పొలాల్లో కలుపు గడ్డి విపరీతంగా పెరిగింది. ఈ క్రమంలో వర్షం ఒకరోజు ఆగిపోయినా పొలం పనులు ముగించుకునే వాళ్లమని రైతులు చింతిస్తున్నారు. ఈ నేపథ్యంలో వర్షం పడని రోజు ఓ రైతు కూలీలను తీసుకుని తమ పత్తి చేనులోకి వెళ్లారు. అక్కడే ఒక ఆకారాన్ని చూసి కూలీలు భయంతో పరుగులు పెట్టారు. మల్దకల్ మండల కేంద్రంలోని దేవర చెరువు వెనుక పత్తి చేనులో భారీ మొసలి ప్రత్యక్షమైంది. ఉదయం పొలంలో పనిచేస్తున్న కూలీలకు మొసలి కనిపించటంతో భయభ్రాంతులకు గురై పరుగులు తీశారు. వెంటనే పోలీసులకు, అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న అటవీ సిబ్బంది రైతుల సహాయంతో మొసలిని పట్టుకునేందుకు ప్రయత్నించినట్లుగా తెలుస్తోంది. దీనిపై పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.